హలో ఎవ్రీవన్, నేను లాస్ట్ టైం క్రిస్మస్కి ఇంటికి వెళ్ళాను ఫైవ్ డేస్. అప్పుడు చిన్న ఫ్యామిలీ డేట్ అయితే ప్లాన్ చేశాను. నాకు ఎప్పటి నుండో ఉండే నా ఫ్యామిలీతో కలిసి రెస్టారెంట్స్కి, ట్రిప్స్కి, షాపింగ్కి వెళ్ళాలని. కానీ రైట్ టైం కోసం వెయిట్ చేశాను. ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నానంటే, ఎస్, నాకు నా ఫస్ట్ శాలరీ అయితే వచ్చింది. నా శాలరీతో తీసుకొని వెళ్ళాను. అండ్ ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పేరెంట్స్ ఎంత ఎర్న్ చేసినా, ఎంత చేసినా పిల్లల కోసం, వాళ్ళ ఫ్యూచర్ కోసమే స్పెండ్ చేస్తారు. బయటికి వెళ్ళి తిరిగి స్పెండ్ చేయాలనుకోరు, వేస్ట్ చేయాలనుకోరు. జస్ట్ లైక్ మా అమ్మ, మా నాన్న. అండ్ వీడియోస్ యూట్యూబ్లో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే టూ మెయిన్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి మెమరీస్. ఏంటంటే ఇప్పుడు పోస్ట్ చేశాను అనుకో, ఈ మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేసి పోస్ట్ చేస్తే లైక్ వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత ఈ వీడియోస్ చూసుకుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా. మెమరీస్ కోసం అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇలాంటి చిన్న చిన్న డ్రీమ్స్ నాకు చాలా ఉన్నాయి. యాక్చువల్లీ మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాన్నమ్మని కూడా తీసుకొని రావాలని ఉండే రెస్టారెంట్స్కి వాటికి. కానీ మా తాతకున్న హెల్త్ ఇష్యూస్ వల్ల ఎక్కడికి తీసుకెళ్ళలేను. But it's okay, everything will be fine one day. ఇలా మా ఫ్యామిలీతో నేను క్వాలిటీ టైం స్పెండ్ చేశాక హ్యాపీగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.